హలో అందరికీ, welcome to my channel. Hello అండి, ఇది షవర్మా కార్నర్ ఎక్కడుందంటే ఇటు సైడ్ వెళ్తే మనకి గీత భవన్ వస్తుంది, ఇటు సైడ్ వెళ్తే కోర్టు వస్తుంది, మధ్యలో ఉందండి. చికెన్ని లేయర్స్ లేయర్స్ లాగా ఒక ఇనుప చువ్వకి గుచ్చుతారండి. దానికి ఒక సైడ్ చూసారా మంట ఎలా కనిపిస్తుందో, అలా వేడికి ఇదంతా కుక్ అవుతుంది. అది రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉంటుందండి, తిప్పుతూ ఉంటారు వాళ్ళు. అలా కాలిన చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా మనకి కోస్తారు. ఆ తర్వాత రుమాలి రోటి పైన ఆ చికెన్కి కొన్ని స్పైసెస్ అనేటివి మిక్స్ చేసేసి ఇలా స్ప్రెడ్ చేస్తారండి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేస్తారు. అంతే, ఇంకా మన షవర్మా రెడీ అయిపోయింది. దీన్ని హీట్ చేసి మనకి ఇచ్చేస్తారు. ఇంకా వాళ్ళు హీట్ చేస్తున్నారు. మైనీస్ వేశారండి. ఇష్టం లేని వాళ్ళు వితౌట్ మైనీస్ మనం చెప్పాలి ముందే. తర్వాత మళ్ళీ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకుంటారు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. శ్రీ చైతన్య ఉమెన్స్ కాలేజీ ఉంది కదా, దానికి అపోజిట్లోనే ఇది ఉందండి, గీతా భవన్కి వెళ్ళే రోడ్లో. మనకి జొమాటోలో కూడా వస్తుంది ఇది. మీకు ఎవరైనా కరీంనగర్ లోకల్ ఉంటే ట్రై చేయండి. అంతే, వేడైపోయాయి, ఇంక ఇచ్చేస్తున్నాడు మనకి. ఒక పేపర్లో ఇలా ర్యాప్ చేస్తారండి, మనం ఈజీగా పట్టుకొని తినొచ్చు. మీలో ఎంతమందికి షవర్మా ఇష్టం? చికెన్ షవర్మా ఉంటుంది, paneer shawarma, chicken with salad, full chicken, చాలా టైప్స్ ఉంటాయి. ఇక్కడ షవర్మా 100 అని ఉంది. చీజ్ షవర్మా అయితే 120 అంట. ఇక్కడ సిట్టింగ్ కూడా ఉందండి, మనం పార్సల్ తీసుకోవచ్చు, కూర్చొని తినొచ్చు, మన ఇష్టం. ఇంకా మేమైతే పార్సల్ తీసుకున్నాము. 2 షవర్మా, 4 సాస్ ప్యాకెట్స్ ఇచ్చారు, ఒకదానికి 2 అన్నమాట. 2 టిష్యూస్ ఇచ్చారు. మావాడు చూడండి, వాడి 2 సాస్ ప్యాకెట్లు వాడు తీసేసుకుంటున్నాడు, అన్నీ కౌంట్ చేసుకుంటాడు. 1 టిష్యూ ఒకటి కింద పడిపోయింది ఇంతకుముందు తీసేటప్పుడు. ఇది జంక్ ఫుడ్ అండి, అస్సలు ఎంకరేజ్ చేయకండి. ఎప్పుడో ఒకసారి తింటే ఓకే, బట్ రెగ్యులర్గా మాత్రం అస్సలు తినొద్దండి. ఎందుకంటే ఇది మైదా పిండితో చేస్తారు కదా రుమాల్ రోటీ అనేది. చికెన్ ఓకే, ప్రోటీన్ ఉంటుంది, ఇంట్లో చేసుకుంటేనే better. Thank you for watching.